నమస్తే, welcome to Special Focus. Dogs lover, traveller, swimmer, horse rider, judo fighter. ఇదేదో కలం స్నేహంలో అలవాట్ల చిట్టా అనుకుంటున్నారా? అత్యంత శక్తివంతమైన దేశాధినేతల్లో ఒకరైన వ్లాదిమిర్ పుతిన్ గురించి, ఆయన స్టన్నింగ్ లైఫ్ స్టైల్పై ఇవాల్టి ఫోకస్. ప్రపంచానికి తెలిసిన పుతిన్ వేరు, పుతిన్ ప్రపంచం వేరు. ఆయన ట్యాక్సీవాలా నుంచి దేశాధినేత అయ్యాడు. ఇదొక్కటే అయితే ఆయన ప్రత్యేకతే ఉంది. 7 పదులు దాటిన వయస్సులో యువకులతో పోటీపడే ఫిట్నెస్, ఏ దేశాధినేతకు లేనంత అడ్వెంచరస్ స్కిల్స్ ఆయన సొంతం. పులిపిల్లతో ఆటలాడతాడు, సబ్మెరైన్ లోతుల్లోకి దిగుతాడు, మార్షల్ ఆర్ట్స్లో మెరిసిపోతాడు. తాను daring and dashing dynamic president అని అనేకసార్లు రుజువు చేసుకున్నారు పుతిన్.
వ్లాదిమిర్ పుతిన్ ఈ పేరు వింటే చండశాసనుడు మాత్రమే గుర్తొస్తాడు. ఉక్రెయిన్ను ఊపిరి తిప్పుకోనివ్వని యుద్ధ పిపాసే మదిలో మెదులుతాడు. సింహాసనాన్నే పట్టుకుని వేలాడుతున్న నియంత కనబడతాడు. ప్రపంచంలోనే అత్యంత కట్టుదిట్టమైన సెక్యూరిటీ మధ్య కదిలే దేశాధినేతే కళ్ల ముందు వాలతాడు. వ్లాదిమిర్ పుతిన్ అంటే ఇవే కాదు, ఇదే కాదు, తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత. గూఢచార నుంచి దేశాధ్యక్షుడయ్యాక కూడా అతని గొప్ప గొప్ప కట్టుబాట్లు, అబ్బురపరిచే అలవాట్లు, ఆహార్యం, రహస్యాలు ప్రపంచాన్ని నిత్యం స్టన్నయ్యేలా చేసే స్టంట్సే. పుతిన్ తిండి భిన్నం, జూడో మరో కథ, హార్స్ రైడింగ్లో దిట్ట, డాగ్ లవర్, ఫిట్నెస్ పిచ్చి, విడాకులు, హీరోయిన్తో ఎఫైర్, what not, everything అనేలా Putin life style, life story. దేశాధ్యక్షుడంటే వయసుడిగిపోయి బాడీగార్డుల సాయంతో పడుతూ లేస్తూ ఉండేవాళ్లే మనకు తెలుసు. కూచుంటే లేవలేని, లేస్తే నడవలేని నేతల్ని చూసే ప్రపంచానికి పుతిన్ లాంటి వ్యక్తి దేశాధ్యక్షుడిగా ఉండడం ఓ వండరనే చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎప్పటికప్పుడు అందరికీ భిన్నంగా నిలుస్తూ వస్తున్నాడు. తాను డేరింగ్, డాషింగ్, డైనమిక్ అని సందర్భం వచ్చిన ప్రతిసారీ నిరూపిస్తూ ఉంటాడు. రష్యా సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీలో ఏజెంట్గా పనిచేసిన తర్వాత పుతిన్ దేశాధ్యక్షుడయ్యాడు. ఆఫీసులో బిజీగా ఉన్నా వీలున్నప్పుడల్లా స్టంట్ మ్యాన్గా మారి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తాడు పుతిన్. 7 పదుల వయస్సులోనూ అడ్వెంచర్లతో తనలో సత్తా తగ్గలేదని అనేకసార్లు నిరూపించాడు పుతిన్. రష్యా అధ్యక్షుడిగా అధికారిక కార్యకలాపాలు నిర్వహిస్తూనే ఏజెంట్గా ఉన్నప్పుడు అభ్యసించిన విద్యలన్నింటినీ ప్రదర్శిస్తూ ఉంటాడు. Hunting, horse riding, gliding, swimming, judo fighting, చివరకు బాక్సింగ్ రింగ్లోనూ ఎరగదీసే సత్తా పుతిన్ సొంతం. హార్స్ రైడింగ్ అంటే పుతిన్కు మహా ఇష్టం. వీలు చిక్కినప్పుడల్లా గుర్రపు స్వారీ ఆయన సరదా. షర్ట్ లేకుండా హార్స్ రైడింగ్ చేసిన దృశ్యాలు అప్పట్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారాయి. ఆఖరికి సబ్మెరైన్లో దిగి సముద్రపు లోతుల్లోకి వెళ్లే సాహసం చేశాడు పుతిన్. క్రిమియా సమీపంలోని నల్ల సముద్రంలో డచ్లో తయారైన గ్లాస్ సబ్మెరైన్లో సముద్ర గర్భంలోకి ప్రయాణించారాయన. 10వ శతాబ్దం నాటి పురాతన వస్తువుల్ని చూసొచ్చారు. 2009లో పుతిన్ ప్రపంచంలోనే అత్యంత లోతైన సరస్సులో 1400 మీటర్ల లోతుకి సబ్మెరైన్లో ప్రయాణించాడు. క్రిమియాను చేజిక్కించుకున్న తర్వాత తిరుగులేని నేతగా ఎదిగిన పుతిన్ని మెజార్టీ రష్యన్లు హీరోగా భావిస్తారంటే ఆశ్చర్యపడనక్కర్లేదు.
దేశాధినేతలంతా పుతిన్ని చూసి పాఠాలు నేర్చుకోవాలేమో. ఎందుకంటే ఆయన స్థాయిలో ఫిట్గా ఆరోగ్యంగా ఉండే నేత మరొకరు కనిపించరు. పుతిన్ తన ఫిట్నెస్ కోసం గంటల తరబడి కష్టపడతాడు. పుతిన్ జీవనశైలి రొటీన్కు భిన్నంగా ఉంటుంది. రాత్రిపూట గంటల తరబడి ఈత కొడుతూ గడుపుతారని మీడియా కథనాలు చెబుతాయి. దేశాధ్యక్షుడైతే సరదాలన్నీ మానుకోవాలా, సాహసాలు చేయకుండా ఆగిపోవాలా? అలాంటిదేమీ లేదంటారు రష్యా అధ్యక్షుడు పుతిన్. సైబీరియాలో నీళ్ల లోపలికి వెళ్లి చేపల్ని వేటాడారు. ఏజ్ పెరుగుతున్నా అడ్వెంచర్స్ పట్ల క్రేజ్ తగ్గలేదని నిరూపిస్తూనే ఉంటాడు కేజీబీ మాజీ ఏజెంట్. అధ్యక్షుడన్నాక రకరకాల టెన్షన్లు కామన్. వాటి నుంచి రిలాక్స్ అయ్యేందుకు అప్పుడప్పుడు అలా వెకేషన్కి వెళ్లడం యూరోపియన్ దేశాల నేతలకు అలవాటు. మిగతా వాళ్ళు ఎలా ఉన్నా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ ఇలాంటి వెకేషన్స్ వెరైటీగా ఎంజాయ్ చేయడంలో ఎక్స్పర్ట్. ఏజ్ మీద పడుతున్నా ఎంజాయ్మెంట్ విషయంలో ఎక్కడా రాజీ పడటం లేదు. హాలిడే కోసం సదరన్ సైబీరియా వెళ్లిన పుతిన్ అక్కడ చేపలు పట్టడం, కయాకింగ్, పుట్టగొడుగుల్ని ఏరుతూ ఎంజాయ్ చేశారు. తువా ప్రాంతంలో ఓ సరస్సులో వెట్ సూట్ వేసుకుని సరస్సు లోపలికి వెళ్లి చేపల్ని వేటాడారు. 2 గంటల పాటు సరస్సులో ఈత కొడుతూ పైక్ చేపను స్పియర్ గన్తో కొట్టేశారు. ఈ ప్రాంతంలో చలి బాగా ఎక్కువగా ఉన్న చల్లటి నీళ్లలో దిగి ఈత కొట్టేందుకు పుతిన్ క్షణమైనా ఆలోచించలేదు. పుతిన్ గతంలోనూ ఇలాంటి సాహసాలు చాలా చేశారు. ఒకరోజు స్టేడియంలోకి వెళ్లి జూడో ప్లేయర్లతో తలపడ్డారు. తాను ఫిజికల్గా ఫిట్గా ఉన్నానని చెప్పేందుకు అవకాశం వచ్చిన ప్రతిసారి ఏదో ఒక సాహసం చేయడం పుతిన్కు అలవాటుగా మారింది. హాలిడే టూర్లలో భాగంగా పుతిన్ చేస్తున్న సాహసాలు రష్యాలో ఆయనకు కౌబాయ్ ఇమేజ్ తీసుకొచ్చాయి. ఆ ఇమేజ్ను కాపాడుకునేందుకు సాహసాలు చేయడంతో పాటు లైఫ్ను ఎంజాయ్ చేస్తూ ఉంటారు రష్యా అధ్యక్షుడు. మార్షల్ ఆర్ట్స్ చేస్తూ చేపల వేటలో ఉన్న పుతిన్ ఫోటోలు తరచూ మీడియాలో వస్తూ ఉంటాయి. గుర్రపు స్వారీ, కత్తి యుద్ధాలు, వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్న ఫోటోలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. ఇది ప్రపంచంలో ఏ ఇతర దేశాధ్యక్షుల విషయంలోనూ జరగని అంశాలు. రాజకీయాలు, వ్యూహాలు, ఆధిపత్యం కోసం ఎత్తులే కాదు, ఫిట్నెస్, ఆహ్లాదకర సమయాలు అన్నీ పుతిన్ డైరీలో భాగమే.
సర్వీస్, లగ్జరియస్, డిసిప్లిన్, మూడు ముక్కల్లో చెప్పాలంటే పుతిన్ అంటే అదే. అందుకే 73 ఏళ్ల వయసులోనూ చలాకీగా ఉంటాడు. ప్రపంచమంతా ఆసక్తిగా గమనించే పుతిన్ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి? విడాకులు ఎందుకయ్యాయి? పుతిన్ సీక్రెట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరంటూ ప్రపంచానికి ఎందుకంత ఆసక్తి?
పుతిన్కు కుక్కలంటే చాలా ఇష్టం. వాటితో సరదాగా గడపడం మహదానందం. బిస్కెట్లు తినిపిస్తాడు. సైబీరియన్ మంచులో వాటితో గడుపుతాడు. శునకాలంటే పుతిన్కు పిచ్చి ప్రేమ ఉందని తెలుసు కాబట్టే చాలామంది దేశాధినేతలు ఆయనకు కుక్కలను బహుమానాలుగా ఇస్తూ ఉంటారు. ఇప్పటి వరకు పుతిన్ దగ్గర 8 శునకాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇందులో వివిధ దేశాధినేతలు గిఫ్ట్లుగా ఇచ్చినవే ఎక్కువ. ఇవన్నీ పుతిన్ ఫ్యామిలీలో భాగం. ఆఫీసుకు కూడా వీటిని తీసుకొస్తూ ఉంటాడు.
తనను కలవడానికి ఎలాంటి దేశాధినేతలు వచ్చినా కుక్కలతో ఆడుకోవడాన్ని, వాటిని ఎత్తుకుని ఆడించడానికి ఏమాత్రం మొహమాట పడడు పుతిన్. పుతిన్ కేవలం ఫిట్నెస్కే కాదు, ఆహారపు అలవాట్లకు చాలా ప్రాధాన్యమిస్తాడు. ఏది పడితే అది తినడు. ఎంతంటే అంత కడుపులోకి వేసుకోడు. తిండికి ఒక లెక్కుంటుంది. క్రమశిక్షణ పాటిస్తాడు. చక్కెర పదార్థాలకు దూరంగా ఉంటాడు. తేలిగ్గా జీర్ణమయ్యే ఫుడ్డే ఆరగిస్తాడు. బ్రేక్ఫాస్ట్లో టోవోరాగ్, కౌజుపిట్ట గుడ్లు, రష్యన్ కాటేజ్ తీసుకుంటాడు. అలాగే ఆమ్లెట్ తింటాడు. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తాగుతాడు. లంచ్, డిన్నర్లో మాత్రం పక్కాగా ఫిష్ ఉండాల్సిందే. రెడ్ మీట్ తినడానికి పెద్దగా ఆసక్తి చూపడు. ఒక్కోసారి సింపుల్ సలాడ్తోనే ముగించేస్తాడు. టమాటో, దోసకాయ ఆరగిస్తాడు. ఒక్కోసారి ఎంటైర్ డిన్నరే మానేస్తాడు. ఈ ఆహారం కూడా సెక్యూరిటీ వాళ్ళు రకరకాల దేశాల్లో పక్కాగా చెక్ చేసిన తర్వాతే తింటాడు. ఏ దేశం వెళ్ళినా రష్యన్ స్టైల్ ఫుడ్డే ఆరగిస్తాడు. నిత్యం పదుల సంఖ్యలో కుక్లు ఆయనకు వంట చేసి పెడుతూ ఉంటారు. తిండి విషయంలో అంత పద్ధతిగా ఉంటాడు కాబట్టే 25 ఏళ్లుగా ఒకేలా ఉన్నాడు పుతిన్. 73 ఏళ్లున్నాయంటే ఎవరూ నమ్మరు. మన దగ్గర 73 అంటే ముసలితనమే. సెయింట్ పీటర్స్బర్గ్లో పుట్టిన పుతిన్ తండ్రి రెండో ప్రపంచ యుద్ధంలో సబ్మెరైన్లో పనిచేసేవాడు. తల్లి ఫ్యాక్టరీలో పనిచేసేది. పుతిన్ చిన్నప్పుడే తన ఇద్దరు సోదరులను కోల్పోయాడు. 16 ఏళ్ల వయసులో సినిమాలతో ప్రభావితమై గూఢచారిగా మారాలనుకున్నాడు. 1968లో నేరుగా సోవియట్ గూఢచర్య సంస్థ కేజీబీ ఆఫీస్కి వెళ్లి దరఖాస్తు చేసుకున్నారు. తీసుకోకపోవడంతో న్యాయ విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత కేజీబీలో చేరి నాటి సోవియట్ కనుసన్నల్లోని తూర్పు జర్మనీ కేజీబీ కార్యాలయంలో ట్రాన్స్లేటర్గా చేరారు. 1989లో జర్మనీ గోడను కూల్చే సమయంలో భారీ సంఖ్యలో ప్రజలు అక్కడి సోవియట్ ఆఫీసును చుట్టుముట్టారు. వెంటనే కేజీబీ ఆఫీసులో ఫైల్స్ను దహనం చేయించారు. అక్కడికి భారీగా చేరిన వారిని చెదరగొట్టేందుకు వ్యూహాత్మకంగా వ్యవహరించిన పుతిన్కు మంచి పేరొచ్చింది. పుతిన్ కుటుంబం గురించి మీడియాలో చాలా తక్కువగా చర్చ వస్తుంది. ఆయన 1983లో పెళ్లి చేసుకున్నారు. వీరికి మారియా, కేథరీనా అనే ఇద్దరు కూతుళ్లున్నారు. పుతిన్ అధ్యక్షుడయ్యాక వీరిని రహస్యంగా ఉంచి చదివించారు. 2013లో భార్య నుంచి విడాకులు తీసుకున్న పుతిన్ ఆ తర్వాత ఓ జిమ్నాస్టిక్ క్రీడాకారిణితో సన్నిహితంగా ఉన్నారు. 2015లో ఆమె ద్వారా పుతిన్కు మరో కుమార్తె పుట్టినట్లు వదంతులు వచ్చాయి. దీన్ని అధికారికంగా ధృవీకరించలేదు. ఓ హీరోయిన్ సీక్రెట్ గర్ల్ ఫ్రెండ్గా ఉందని ప్రచారం ఉంది. పుతిన్ను చూసిన వాళ్ళెవరైనా అయోమయపడతారు. నవ్వో కోపమో తెలియక కంగారు పడతారు. మనసులో ఏముందో తెలియదు. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఊహించలేరు. ఒక్క మాటలో చెప్పాలంటే తానే రాజు, తానే మంత్రి, ఆట వేట తనవే కావాలనే కలల బేహారీ పుతిన్. అన్ని దేశాలకు ప్రధానులు, అధ్యక్షులు ఉంటారు. వాళ్ళు ఆ దేశాలకే తురుంఖాన్లు. కానీ పుతిన్ ప్రపంచానికే తురుంఖాన్ అనేలా ఉంటాడు. ఈ మాట అతిశయోక్తి కాదని 2 దశాబ్దాల రష్యా గమనాన్ని, పుతిన్ పనితీరుని గమనించిన వారికి అర్థమయ్యే విషయం. Food, fitness, tours, adventures, hunting, fishing ఇలా సకల కళా వల్లభుడిగా పుతిన్ను చూస్తుంది ప్రపంచం.
పుతిన్ ఎంత ట్రావెల్ లవరైనా, ఆయన ఏ దేశానికి ట్రావెల్ చేసినా సెక్యూరిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్. ప్రపంచంలోనే అత్యంత భద్రతా ప్రమాణాల ప్రోటోకాల్ పుతిన్దే. అమెరికా అధ్యక్షుడు కూడా ఆ రేంజ్లో భద్రత ఉండదు. ఆయన విమానమే ఎగిరే బెటాలియన్. ఆయన సెక్యూరిటీనే కంటికి చిక్కని అంతు చిక్కని భద్రతా వలయం. ఆయన విమానం, కారు ప్రత్యేకతలు మైండ్ బ్లోయింగ్.
రష్యా అధ్యక్షుడి security special flight RS Senat వాహనం కథ వేరే లెవెల్. పుతిన్కు రక్షణగా బాడీగార్డులు అనుక్షణం ఉంటారు. ఆయన బాత్రూంకు వెళ్ళినా సరే సెక్యూరిటీ నిఘా ఉంటుంది. ఇక ఆయన విదేశాల్లో పర్యటిస్తున్నప్పుడు ఆయన మలాన్ని భద్రతా సిబ్బంది ప్రత్యేక సూట్ కేసులో సేకరిస్తారు. దాన్ని భద్రంగా రష్యాకు తరలిస్తారు. అధ్యక్షుడి ఆరోగ్య పరిస్థితిని విదేశీ నిఘా సంస్థలు విశ్లేషించకుండా నివారించేందుకే ఇలా చేస్తారట. పుతిన్ విదేశీ పర్యటనల్లోనూ రష్యాకు చెందిన NAMI institute RS Motors design చేసిన ఆర్ఎస్ సెనాట్ అనే ప్రభుత్వ కారులోనే ప్రయాణిస్తారు. అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం. గ్రెనేడ్ దాడులు, అగ్ని ప్రమాదాలను తట్టుకోగలదు. అత్యవసర సమయాల్లో ఆక్సిజన్ను సరఫరా చేసే సదుపాయం కారులో ఉంటుంది. మొత్తం 4 టైర్లు పంక్చర్ అయినా వాహనం ప్రయాణించగలదు. గంటకు 249 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లగలదు. పుతిన్కు బాడీగార్డుల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చాలా జాగ్రత్తగా వీరిని ఎంపిక చేస్తారు. ఇందుకోసం అనేక పరీక్షలు నిర్వహిస్తారు. వారి ఎత్తు 5.8 నుంచి 6.2 అడుగుల మధ్య, బరువు 75 నుంచి 90 కిలోల మధ్య ఉండాలి. విదేశీ భాషలు మాట్లాడగలగాలి. ఎంపికైన వారికి కఠోర శిక్షణిస్తారు. 35 ఏళ్ల వయసులోనే వారు రిటైర్ అవ్వాల్సి ఉంటుంది. పుతిన్కు ఎక్కువ చేరువగా వస్తే ఎంతటి ఉన్నత స్థాయి నేతలైనా సరే వారు అడ్డుకుంటూ ఉంటారు. ఇక పుతిన్ అప్పుడప్పుడు, ముఖ్యంగా బహిరంగ కార్యక్రమాల్లో ముప్పు ఎక్కువ ఉండే పరిస్థితుల్లో బాడీ డబుల్స్ను వినియోగిస్తూ ఉంటారు. ఆయన కనీసం 3 బాడీ డబుల్స్ను వాడుతున్నారని ఉక్రెయిన్ మిలిటరీ అధిపతి మేజర్ జనరల్ కిరిల్ బుదనోవ్ తెలిపారు. అచ్చం పుతిన్లా కనిపించేందుకు వారికి ప్లాస్టిక్ సర్జరీ చేయించారన్నారు. ఆర్ఎస్ సెనట్ ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన లగ్జరీ కార్లలో ఒకటి. పుతిన్ క్యాన్వాయ్ మొత్తంలోకెల్లా అసలు హైలైట్ అదే. ఎలాంటి దాడినైనా తట్టుకుని నిలిచే కెపాసిటీ ఈ కారుకుంది. వెనువెంటనే ప్రతిదాడి చేసేందుకు అనువుగా ఇందులో అనేక అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. ఇది అన్ని విధాలా శత్రు దుర్భేద్యం. అందుకే దీన్ని ముద్దుగా నడిచే దుర్గం అని పిలుచుకుంటారు. ఈ లిమోజిన్ను ప్రత్యేక వాహనంలో ఢిల్లీకి తరలించారు. ఆర్ఎస్ సెనట్ కారును 2018లో పుతిన్ క్యాన్వాయ్లో చేర్చారు. అప్పటి నుంచి అది ఆయన అధికారిక ప్రభుత్వ వాహనంగా ఉంటోంది. ప్రభుత్వ అవసరాల నిమిత్తం తయారు చేసే సాయుధ వాహనాల కోసం ఉద్దేశించిన కోర్టెస్ ప్రాజెక్టులో భాగంగా ఈ లిమోజిన్ను తయారు చేశారు. ఇక పుతిన్ తీసుకునే ఆహారంలో విషపదార్థాలేమైనా కలిశాయేమో గుర్తించేందుకు విదేశాల్లో ఆయన వెంట వ్యక్తిగత ప్రయోగశాల కూడా ఎప్పుడూ ఉంటుంది. విదేశాల్లో హోటల్ స్టాఫ్ సేవలను ఆయన వాడుకోరు. ఆయన కోసం రష్యా నుంచే చెఫ్లు, హౌస్ కీపింగ్ సిబ్బంది వస్తారు. పుతిన్ బస చేసే స్థలాన్ని నెల రోజుల ముందే భద్రతా సిబ్బంది అత్యాధునిక సాధనాలతో తనిఖీ చేస్తారు.
ఆయన చెఫ్లు సుశిక్షిత సైనిక సిబ్బందే. ఇక పుతిన్ ఇల్యూషిన్ IL-96-300 PU విమానంలో ప్రయాణిస్తారు. దాన్ని ఫ్లయింగ్ ఫ్లూటాన్గా పిలుస్తారు. అందులో జిమ్, బార్, వైద్య కేంద్రం వంటి సదుపాయాలుంటాయి. ఈ విమానం 262 మందిని మోసుకెళ్లగలదు. ఆగకుండా 11,000 కిలోమీటర్లు దూసుకువెళ్లగలదు. అత్యవసర సమయాల్లో వినియోగించేందుకు పుతిన్ వెంట ఎల్లప్పుడూ బ్యాకప్ జెట్ ఉంటుంది. భారత పర్యటనలోనూ పుతిన్కు కనీవినీ ఎరుగని భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్నైతే అత్యున్నత స్థాయిలో ఉపయోగిస్తున్నారు. కృత్రిమ మేధ, ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలు ప్రతి అంగుళాన్ని వారికి అతి స్పష్టంగా పట్టి చూపిస్తాయి. మొత్తం సెక్యూరిటీ ఛత్రంలో ఎన్ఎస్జీ కమాండోలు, ఢిల్లీ పోలీసులు బయటి అంచెలకే పరిమితమవుతారు. మిగతా 4 లోపలి అంచెలను రష్యా భద్రతా వర్గాలే చూసుకుంటాయి. పుతిన్, మోడీ కలిసి ఉన్నప్పుడు మాత్రం ప్రధాని భద్రతా ఏర్పాట్లు చూసే ఎన్ఎస్జీ, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ కమాండోలు రష్యా స్పెషల్ ఫోర్సెస్ సిబ్బందితో పాటుగా లోపలి వలయంలోకి వస్తారు. పుతిన్ బస చేసే హోటల్ రష్యా భద్రతా సిబ్బంది అధీనంలోనే ఉంది. పుతిన్ వాకింగ్ స్టైల్ ఒక ట్రెండ్. ఆయన నడక వీడియోలు ఇప్పటికీ ట్రెండ్ అవుతూ ఉంటాయి. రష్యా అంటే పుతిన్, పుతిన్ అంటే రష్యాగా మారిపోయింది. ఎందుకంటే రష్యాను పుతిన్ని విడదీసి చూడలేం. 25 ఏళ్లుగా ఆయన చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ప్రధానిగా, అధ్యక్షుడిగా సూపర్ పవర్గా మారారు. అంతేకాదు, ప్రపంచ దేశాల గమనాన్ని మలుపు తిప్పే శక్తి ఉన్న నేతగా పుతిన్ ఎదిగి చాలా ఏళ్లైంది. సోవియట్ యూనియన్ పతనం 20వ శతాబ్దంలో ప్రపంచ రాజకీయాలలో అత్యంత ఘోరమైన విషాదంగా భావించే పుతిన్ సోవియట్ యూనియన్ విచ్ఛిన్నంతో గత 1000 సంవత్సరాలలో నిర్మించుకున్నవన్నీ మేం కోల్పోయామని భావిస్తారు. ఈ నష్టాన్ని పూడ్చటమే లక్ష్యంగా పెట్టుకున్న పుతిన్ 2000 సంవత్సరంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రష్యాను ప్రపంచ శక్తిగా పునర్నిర్మించే బాధ్యతను భుజానికెత్తుకున్నారు. అమెరికా, నాటో మిత్రదేశాల చేతిలో అవమానాలను ఎదుర్కొన్న రష్యాకు పూర్వ వైభవాన్ని తెచ్చిపెట్టాలనే దిశగా పుతిన్ అడుగులు వేస్తున్నారు. అదే బాటలో రష్యాను సూపర్ పవర్గా మార్చడంలో పుతిన్ విజయం సాధించారని పలువురు భావిస్తూ ఉంటారు. 25 ఏళ్లుగా రష్యాను ఏలుతున్న పుతిన్ జీవితాంతం ఆ దేశ అధ్యక్షుడిగానే కొనసాగనున్నారు. అందుకు రాజ్యాంగ సవరణ కూడా చేశారు. మొత్తానికి పుతిన్ అంటే తెలిసిన ప్రపంచానికి ఆయన వ్యక్తిగత ప్రపంచం తెలిసి ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఒక దేశాధినేతలో ఇన్ని షేడ్స్ ఊహకందవు. ఆట, వేట, ప్రయాణం, ఆహారం, కసరత్తులు, డేటింగ్లు, ఇలా ఎన్నో అలవాట్లు పుతిన్వి. ఎక్కడా కాంప్రమైజ్ కారు, ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. రూలర్గానే కాదు, కౌబాయ్గాను రష్యన్ల దృష్టిలో రియల్ హీరోగా వెలిగిపోతున్నారు.